Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
కానీ తెలంగాణ ఎక్కడ, ఢిల్లీ ఎక్కడ, కేవలం సౌత్ గ్రూప్ కోసమే ఢిల్లీ ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్న మనీష్ సిసోడియా అలాగే కేజ్రీవాల్ వీళ్ళ కోసం మద్య పాలసీని ఏర్పాటు చేసి కొత్తగా, అలాగే తెల్లార్లు అంటే పొద్దు అంటే మూడింటికి దాకా కూడా మద్యం అమ్మకాలు అలాగే హోమ్ డెలివరీ చేయడం అనేది కవిత కోసమే, సౌత్ గ్రూప్ కోసమే వాళ్ళు క్రియేట్ చేశారనుకోవచ్చా?
అంటే ఇప్పుడు ఛార్జ్షీట్లో ఈడీ చెప్తున్న విషయాలను మనం గమనిస్తేనే ఈమెనే కీ పర్సన్ అన్నట్టుగా చెప్పబడ్డది. ఇలా కింగ్ పిన్ అని చెప్తున్నారు.
కింగ్ పిన్
సౌత్ గ్రూప్కి ఈమెనే లీడింగ్ చేసింది, ఈమెనే అన్నిటినీ అరేంజ్ చేసింది, ఆ వంద కోట్లు కూడా ట్రాన్స్ఫర్ చేసింది, అక్కడికి ఢిల్లీకి తీ తీసుకెళ్ళింది కూడా ఈమెనే అనేది ఈమె ఆధ్వర్యంలోనే జరిగింది. అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులకు వంద కోట్లు ఈమె ఆధ్వర్యంలోనే ఇవ్వబడ్డాయి అనేది ఛార్జ్షీట్లో కనపడుతుంది. ఈ కీ పర్సన్ అన్నప్పుడు ఖచ్చితంగా ఆమె మీదనే అభియోగాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఛార్జ్షీటు లేట్గా రావచ్చు, వన్ ఇయర్ తర్వాత రావచ్చు ఆమె మీద. అప్పటిదాకా సాక్షిగా తీసుకున్నారు. సాక్షి తర్వాత దర్యాప్తు చేస్తూ చేస్తూ పోతుంటే ఈమె కూడా నిందితురాలనే తేలింది. వాళ్ళు తేలినప్పుడు ఛార్జ్షీట్ వేసారు, అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఈమెనే కీ పర్సన్ అనే ఛార్జ్షీట్లో పర్టికులర్లీ రాయడం అనేది చాలా విచిత్రంగా కనపడుతుంది. ఈమె రోలే పెద్దగా ఉందనేది కూడా మనకు అర్థమవుతుంది. ఇప్పుడు చాలామంది అందులో ఉన్న నిందితులు ఏమైనారు, ఈడీకి సరెండర్ అయినారు. వాళ్ళు చాలా విషయాలు చెప్తున్నారు. అంటే జరిగిన విషయాలు ఏందో, వాస్తవం ఏందో వాళ్ళు దర్యాప్తు చేస్తున్నప్పుడు నిక్కచ్చిగా వాళ్ళు చెప్తున్నారు. వాటి ఆధారంగానే ఈరోజు కవిత కూడా నిందితురాలు, ఈమెనే కీ పర్సన్ అనేది బయటపడ్డది అనేది మనకు అర్థమవుతున్న విషయం. యాజ్ పర్ ఛార్జ్షీట్, ఛార్జ్షీట్లో ఉన్నదాని ప్రకారం చూస్తే ఈమెనే కీలకమైన వ్యక్తి ఈ కేసులో, సౌత్ గ్రూప్ని ఈమెనే లీడింగ్ చేసింది కాబట్టి ఈమె ప్రధాన నిందితు నిందితురాల కిందకి ఆ కేసులో వస్తుందని మనం అనుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే మా ఈ ఓవరాల్గా ఎపిసోడ్లో కవిత బెయిల్ బెయిల్ ద్వారా ఇంటికి వచ్చే అవకాశం ఉందా, లేకపోతే తిహార్ జైలుకి వెళ్ళే అవకాశం ఉందా?
అంటే జ్యుడిషియల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్న దాని ప్రకారం చూస్తే మినిమం సిక్స్ మంత్స్ బిలోలో ఆమెకు బెయిల్ దొరికే అవకాశం లేదని అయితే చెప్తున్నారు. సరే, ఇంకేదైనా కారణాలు ఉంటే దొరికితే దొరకవచ్చు, కానీ మోస్ట్లీ దొరికే అవకాశం అయితే లేదు అప్ టు సిక్స్ మంత్స్ వరకు అనేది ఎక్స్పర్ట్స్ చెప్తున్న విషయం. అంటే మనకు కూడా జ్యుడిషియరీ గురించి తెలియదు, కానీ జ్యుడిషియరీ ఎక్స్పర్ట్స్ చెప్తున్నప్పుడు ఖచ్చితంగా కొంత నిజమే ఉండి ఉంటుంది అలా.
ఓకే.
కాబట్టి మీరు అన్నట్టు ఏంటంటే ఇరవై మూడో తారీఖు నాడు చాలా విషయాలకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకు మనం ఆ రోజే క్లారిటీ వస్తుంది అనుకుంటున్నాం అంటే, ఇప్పుడు చాలామందికి అనుమానాలు ఉన్నాయి. కోర్టులో సిబిఐ కోర్టులో పేష్ చేయంగానే ఆమెకి ఇమీడియట్గా సెవెన్ డేస్ ఈడీ కస్టడీకి వదిలేయడం అంటే ఈమె జ్యుడిషియరీ కస్టడీలో ఉన్నట్టా లేనట్టా? ఎందుకంటే ఆమె జైల్లో లేదు ఇప్పుడు, ఆమె ఈడీ ఆఫీస్లో ఉంది.
అవునవును, ఈడీ ఆఫీస్లో ఉంది.
కాబట్టి ఈమెకి నిజంగానే మరి సెవెన్ డేస్ కోసమే అరెస్ట్ చేసినరా, లేదు అక్యూజ్డ్ కింద జ్యుడిషియరీ కస్టడీలో ఇరవై మూడు తర్వాత కూడా ఉండబోతుందా అనేది మనకు ఎప్పుడు తెలుస్తుంది అంటే ఇరవై మూడో తారీఖు నాడు తెలుస్తుంది. కాబట్టి అప్పటి వరకు మనం కాస్త కొన్ని సందిగ్ధాలు కూడా మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈమె ఖాళీ దర్యాప్తు కోసం
ఇందులో కూడా ఇప్పుడు ఈ ఈడీ కస్టడీలో ఉన్నా కూడా ఆమెను కోర్టు పర్మిషన్ ఇచ్చింది ఏంటంటే ఇంటి నుంచి భోజనం తీసుకోవచ్చు, అలాగే కుటుంబ సభ్యులను కలవచ్చు అని చెప్పేసి.
తీసుకోవచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కలవచ్చు. అవునవును, అవన్నింటినీ చూసినప్పుడే కాస్త అనుమానం ఉంది అందరికీ. అట్లా ఉండకపోవచ్చు. ఎక్స్పర్ట్ చెప్తుంది ఏంటంటే ఒకసారి కోర్టు హ్యాండ్ ఓవర్లోకి పోయిన తర్వాత సెవెన్ డేస్ టైం ఈడీ కస్టడీకి ఇచ్చినప్పుడు డెఫినెట్లీ జ్యుడిషియరీ కస్టడీలోనే ఉన్నట్లు లెక్క. అట్లా ఉంటేనే కోర్టు ఏడు రోజుల టైం ఈడీకి కస్టడీకి ఇచ్చిందని చెప్పొచ్చు అనేది ఎక్స్పర్ట్ చెప్తున్న విషయం. కాబట్టి ఆమెకు జ్యుడిషియరీ కస్టడీ కంటిన్యూ అవుతుంది అనేది అందరి అభిప్రాయం. కానీ అనూహ్యంగా ఆమెకు ఈ సెవెన్ డేస్ కోసమే ఆమెను ఇంటరాగేట్ చేయడానికి తీసుకున్నది ఈడీ అని అనుకుంటే మరి ఎయిత్ డే నాడు కోర్టు ఏం చెప్తుంది? నిజంగానే మీది అంటే మీ దర్యాప్తు అయిపోయింది మీరు పోవచ్చు అని చెప్తుందా, లేకపోతే కంటిన్యూషన్లో జ్యుడిషియరీ ఎంక్వైరీలో అంటే జ్యుడిషియరీ కస్టడీలో ఉంచి జైలుకు పంపిస్తుందా? ఇది ఇరవై మూడు నాడు కానీ మనకు తెలియని విషయం అని చెప్పొచ్చు.
ఓకే.